పోవాలనుకున్నప్పుడు లేకపోతే అలౌ చేయకపోవడం మీద, ఇవన్నీ రీసెంట్ హిస్టరీనే, అందరికీ తెలిసినవే. సో వీటన్నిటికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది చాలా ఉంది ఆమె వెళ్ళాలనుకున్నా. బట్ ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదు, ఏం లేదు. కానీ వెళ్ళి లేని దానికి సంబంధించి ఆ ప్లాట్ఫామ్ మీద ఆ పార్టీ లేని పార్టీ ఆమె అధ్యక్షురాలుగా వచ్చి ఉన్న ఏదైనా సింపతినో లేదా కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే చంద్రబాబు నాయుడుకి ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఆయన దీని వెనక ఆయన ఉన్నాడు అనేది క్లియర్గా వెనక ఒక 2-3 రోజుల తర్వాత I think రేపు పబ్లిక్ మొబిలైజేషన్ తీసుకురావాలన్నా లేదా ఆమె వెనకబడిపోయే దాంట్లో అయినా మొత్తానికి చంద్రబాబు నాయుడు ప్రజెన్స్ లేదా ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయన కావాల్సిన వాళ్ళు దాంట్లో ఉంటారనేది I think you will see coming డేస్లో కనపడుతుంది. బాధ ఒక్కటే ఏంటంటే ఇంత బ్రహ్మాండమైన రాజశేఖర రెడ్డి గారిని ఇంకా చరిత్ర మరవలేనంతగా జగన్మోహన్ రెడ్డి గారు నిలిపారు ఆయన మరణానంతరం. ఆయన మరణానంతరం ఈరోజు సజీవంగా
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఇంకా వందేళ్ళైనా అది తరిగిపోకుండా తన పేరుతో పాటు తన తండ్రి పేరు జగన్మోహన్ రెడ్డి గారు నిలపగలిగారు ఈ 5 ఏళ్ల పాలనలో. అంత బ్రహ్మాండమైన దీన్ని ఒక రోడ్డు మీద పడి ఆ కుటుంబం గురించి డిస్కస్ చేయాల్సి రావడము, ఇంకోటో వాళ్ళు వేసే దీన్ని తట్టుకోవాల్సి రావడం, ఇది బాధాకరం. అది అందరికీ మేము బాధపడుతున్నాం కూడా దానికి సంబంధించి.
ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ రాజధాని లేని రాష్ట్రంగా ఉందని చెప్తున్నారు. 3 రాజధానులు ఉందని చెప్పారు. ఇప్పుడు ఏ ఒక్కదాన్ని కూడా జగన్ చెప్తున్నారు.
అవన్నీ టీడీపీ రోజు మాట్లాడుతున్నవే అవన్నీ.
అలాగే పోలవరం అంశాన్ని కూడా ప్రస్తావించింది, ఎలాంటి పురోగతి లేదు.
అదే వాటి గురించి ఎందుకు ఇది కాబట్టి రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమేమంటున్నారు లేదా ఇంకో పార్టీ పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఏమంటున్నారు, అవే డైలాగులు ఏమంటున్నారు. వాటి గురించి ఇచ్చే అందులో లేని పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి రిప్లై ఇవ్వాల్సిన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని అనుకోవట్లేదు. ఇది కూడా.